మా ఇంట్లో పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ పెళ్లి సందడి వీడియోస్ తో మళ్ళీ మీ ముందుకి Re Entry ఇచ్చేస్తున్నాం. పెళ్లి సందడి అంటుంది, Re Entry అంటుంది, ఇంతకీ ఏంటి సంగతి అనుకుంటున్నారా? మన హారిక రాజ్ అఫీషియల్ ఛానల్లో ఈ పెళ్లి సందడి వీడియోస్ తో Re Entry ఇచ్చేస్తున్నాం. మీరంతా కూడా మన వీడియోస్ మిస్ అవుతున్నారని చాలా ఫీల్ అవుతున్నారు కదా, అందుకే ఇకపై మన ఫ్యామిలీ వ్లాగ్స్ అన్ని కూడా హారిక రాజ్ ఆఫీషియల్లో వచ్చేస్తుంటాయి. ఇంతకీ పెళ్లి ఎవరిది అనుకుంటున్నారా? మా అన్నయ్యదేనండి. అన్నయ్య పెళ్లి అంటే చెల్లెళ్ళదే కదా హడావిడంతా. పెళ్లి పనులు స్టార్ట్ అయ్యేదే విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టడం తోటి పసుపు దంచడం తోటే కదా. సో ఆ ఈవెంట్ కే నేనైతే ఇలా రెడీ అయిపోయాను. మాకైతే పెళ్లి అనగానే ఎక్కడ లేని హడావిడంతా వచ్చేస్తుంది. ఇల్లంతా సందడి సందడిగా చుట్టాలతోటి భలే ఉంటుంది కదా. ఎవరి డైలీ వర్క్స్ లో వాళ్ళు ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటాం, కానీ ఇలాంటి పెళ్లిళ్ళలోనే కదా అందరం కలిసేది. కలవక కలవక కలిసినప్పుడు అందరం కలిసి రచ్చ రచ్చ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నయ్యలు, బావలు, బామ్మర్దులు, వామ్మో ఒకటా రెండా, ఎన్ని వరుసల్లో ఎంతమంది ఉంటారో చుట్టాలు. ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెలు కలిస్తేనే రచ్చ రచ్చ చేసేస్తారు కదా. ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఒకే చోట కలిసామంటే మా ఇల్లు ఎంత సందడిగా ఉంటుందో ఆలోచించండి. మా అన్నయ్య పెళ్లి సిరీస్ వీడియోస్ తో పాటు మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్ ని ఫాలో చేయకుండా ఉన్న వాళ్ళు వెంటనే హారిక రాజ్ అఫీషియల్ ఛానల్ ని ఫాలో చేసేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకండి.